శివాయ గురవే నమః. అయ్యా, మనం ప్రవచన భారతిలో భాగంగా దేవయాని చరితం, దేవయాని కథ చెప్పుకుంటూ ఉన్నాం. దీనిలో రెండవ అధ్యాయం ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ దేవయాని కచుడు ఇద్దరు కూడా విభేదించి, ప్రేమ విషయంలో విభేదించి ఒకళ్ళకొకళ్ళు శాప ప్రతిశాపాలు ఇచ్చుకున్నారు. సరే, కచుడు వచ్చిన పని అయిపోయింది, వెళ్ళిపోయాడు ఆయన. ఇక్కడ ఈవిడ ఉన్నది. ఇలా ఉండగా అప్పటి దానవరాజు వృషపర్వుడు, ఆయన కుమార్తె శర్మిష్ట. అలాగే గురుపుత్రిక అయినటువంటి దేవయాని, దేవయానికి శర్మిష్ఠకి కూడా మంచి స్నేహము ఉన్నది. ఏదో అంటారు కదా, వివాహశ్చ వివాదశ్చ సమయోరేవ శోభతే. శత్రుత్వమైనా మిత్రత్వమైనా వివాహ విషయంలో అయినా వివాదంలో అయినప్పటికీ కూడా సమ ఉద్యోగులుంటే మనం ఏ కార్యక్రమం చేస్తున్నాం అది బాగా శోభిస్తుంది అన్నాడు. అంచేత ఈమె రాకుమార్తె శర్మిష్ట, గురుపుత్రిక దేవయాని, ఇద్దరూ సమఉజ్జీలే. ఉన్నత స్థానంలో ఉన్నది ఆ అమ్మాయి. దేవయాని గురుపుత్రిక అంటే సాక్షాత్తు గురువు దైవంతో సమానం. శుక్రాచార్యుడు అందరికీ మహారాజు సైతం శిరస్సు వంచవలసిందే ఆయన దగ్గర. అలాగే ఇతను దేశాధినేత, మహారాజు కుమార్తె అంటే అందరికీ గౌరవం, భక్తి ప్రపత్తులు అందరికీ ఉంటాయి. ఈ ప్రకారంగా వీళ్ళిద్దరి స్నేహము కూడా బాగా శోభిల్లుతూ ఉన్నది. ఒకానొక చోట వీళ్ళకి విభేదం వచ్చింది. అంటే స్నానం చేస్తుంటే బట్టలు మారిపోయాయి. ఆ మారడంలో గురుపుత్రికకి మరి రాకుమార్తెకి కూడా అప్పటికప్పుడు పేచీ వచ్చేసింది. చూడండి, కొన్ని సందర్భాల్లో అప్పటిదాకా ఎంత స్నేహం ఉన్నా ఎంత ప్రేమ ఉన్నా చిన్న విషయంలో తేడా వస్తే అప్పుడు కోపం పెరిగిపోతుంది. పెరిగిపోవడం వల్ల ఎవరో ఏమో తెలియదు ఇంక అసలు. మన స్నేహితులు మన క్షేమం కోరేవాళ్ళు వీళ్ళు, మన హితవు కోరేవాళ్ళని మాట కూడా ఉండదు. ఎంతో స్నేహం ఉంటుంది. అయినప్పటికీ కూడా విభేదం కనుక వచ్చినట్లయితే ఇదంతా పోతుంది. అంచేతే కోపం మనిషికి ప్రథమ శత్రువు. కోపం పనికి రాదు. కోపం వల్ల ఏమిటండి అంటే అసలు మనిషికి పశువుకి తేడా ఏమిటండి?
అంటే మనిషికి విచక్షణా జ్ఞానం ఉన్నది, ఇది చెయ్యొచ్చు అది చేయకూడదు, ఇది అవును అది కాదు అనే విచక్షణా జ్ఞానం మనిషికి ఉంది. పశువుకి లేదు. ఎంత కొట్టినా మళ్ళీ వచ్చి తినిపోతుంది అది. అయ్యో మనం కొట్టారు కదా, మనకు వెళ్ళకూడదు, వాళ్ళు పెట్టిన తినకూడదు అని ఉండదు పాపం. కాబట్టి పశువు ఎందుకు ఆలోచన శక్తి అనేది లేదు కాబట్టి పశువు అది. ఎప్పుడైతే మనకు మానవుడికి కోపం ప్రకోపించిందో మొట్టమొదట బుద్ధి మీద పనిచేస్తుంది. ఆ బుద్ధి కాస్త పోతుంది. ఎప్పుడైతే బుద్ధి పోయిందో మనం పశువుతో సమానం అయిపోతాం. అంచేత కోపం పనికిరాదు. అథవా ఏదైనా విషయంలో మనం కోపం వచ్చినప్పటికీ కూడా మనని దాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఉత్తముడికి కోపం 7 ఘడియలు మించి ఉండరాదు. 7 ఘడియలు అనగా 2 గంటల 48 నిమిషాలు మనం గంటలోకి మార్చుకుంటే, అంతకు మించి ఉండడానికి వీలు లేదు అని. ఇంకా చెప్పాలంటే ఉత్తమస్య క్షణం కోపం. ఉత్తముడికి ఒక క్షణమే ఉండాలి కోపం, మరో క్షణంలో ఉండదట. అలాగా వీళ్ళకి కోపం వచ్చేసి అసలు ఒకళ్ళొకరు ఒళ్ళు మర్చిపోయారు అసలు. ఏమిటి, మా తండ్రి దయా బెచ్చం మీద బతుకుతున్నారు మీరు, నా తండ్రి దయాదాక్షిణ్యాల మీద ఉంటున్నారు మీరు అని చెప్పి రాకుమార్తె అన్నది. శుక్రాచార్యుడు అంటే మహానుభావుడు, మహర్షి, దేవతలకి కూడా ఆయన పూజనీయుడే. రాక్షస కులానికి ఆయన గురువు, కుల గురువు ఆయన. దానవుడు ఎంత దుర్మార్గుడైనా ఈ రాజు ఈ వీళ్ళల్లో మరి ఎంతమంది హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, బలిచక్రవర్తి ఎంత గొప్పవాళ్ళైనప్పటికీ కూడా ఆయన దగ్గర శిరస్సు వంచవలసినదే. అటువంటి స్థితి ఆయనది. ఈ కోపంలో అన్నీ మర్చిపోయింది, గురువు అన్నమాట మర్చిపోయింది. నా తండ్రి దయాదాక్షిణ్యాల చేత బతుకుతున్నారు మీరు అన్నది. మరి ఈవిడ తగ్గుతం లేదు. నా తండ్రి అనుగ్రహం ఉంటేనే ఆ ఉన్నంతకాలమే నీ తండ్రి ఆ సింహాసనంలో కూర్చుంటాడు. ఎప్పుడైతే నా తండ్రి అనుగ్రహం తప్పిందో నీ తండ్రి పాతాళానికి పోతాడు. ఏమిటనుకుంటున్నావో, ఈ రాజ్యం అంతా కూడా నా తండ్రి కనుసన్నలలో నిలబడి ఉన్నది. ఆయన కళ్ళు ఆగ్రహించే, కళ్ళు తెరిచి ఆగ్రహించాడా, రాజ్యం ఉండదు, రాజు ఉండదు, సింహాసనం ఉండదు అని చెప్పి ఈవిడన్నది. అలా మాటలు మాటలు పెరిగిపోతాయి. ఆ రాకుమార్తె తట్టుకోలేక ఏం చేసింది, ఈవిడ ఒక తోపు తోసింది. ఎవరిని? దేవయాని ఒక తోపు తోసింది.
అలా తోసేటప్పటికీ అక్కడే పక్కన బావి ఒకటి ఉంది, ఆ బావిలో పడిపోయింది అమ్మాయి. సరే, ఈవిడ రాకుమార్తె పడిపోయింది. నూతిలో పడిపోతే బయటకు వచ్చే మార్గం లేదు. చెయ్య అక్కడ దాకా అందుతోంది కానీ పైకి రాలేదు. ఆ వంచ అంది అన్నట్టుగా ఉంది, పైకి వచ్చే మార్గం లేదు. ఆ మరుసటి రోజున ఏదో వేట తమకం చేతో మరో కారణం చేతో యయాత్ అనే మహారాజు వేటకి వచ్చాడు. పాపం రక్షించండి రక్షించండి అని చెప్పి లోపల నుంచి అమ్మాయి ఎవరు దేవయాని ఆర్తనాదం చేస్తూ ఉన్నది. ఏదో ధ్వని వినిపిస్తోంది నూతిలో కదా, మరి స్పష్టంగా రాదు. నాలుగు చోట్ల చూసి ఎందుకో అనుమానం వచ్చి నూతి దగ్గరికి చూశాడు. అయ్యో అయ్యో ఆ గురుపుత్రిక అని చెప్పి వెంటనే చెయ్యి అందించాడు. ఆ చెయ్యి పట్టుకు పైకి లాగాడు. యువతలకు వచ్చింది. యువతలకు వచ్చాక ఇద్దరూ కూడా కరస్పర్శ పాణిగ్రహణం కరగ్రహణం జరిగింది. ఎప్పుడైతే పాణిగ్రహణం అంటే వివాహంతో సమానమే. అది కూడా వివాహము 8 రకాలు ఉన్నాయి. దానిలో ఈ పాణిగ్రహణం కూడా ఉన్నది. గాంధర్వము, స్వయంవరము, మరి రాక్షసము, పైశాచికము, బ్రాహ్మణము అని చెప్పి మొత్తం 8 రకాలు ఉన్నాయి. దానిలో ఈ పాణిగ్రహణం కూడా దానిలో ఉన్నది, గాంధర్వం కూడా దానిలోదే. అందుచేత ఎప్పుడైతే చెయ్యి పట్టుకున్నాడో అతని చెయ్యి అమ్మాయి ఎప్పుడైతే అందుకున్నదో ఇది పాణిగ్రహణంతో సమానం అని చెప్పి ఇద్దరూ అవగాహనకు వచ్చి గాంధర్వ విధిని వివాహం చేసుకున్నారు. ఇద్దరు కలిసి తండ్రి గారి దగ్గరికి వెళ్తే ఆయనకి మార్గం ఏమీ లేక వీళ్ళని ఆశీర్వదించాడు. క్షేమంగా సుఖంగా ఉండండి అని చెప్పి ఆయన ఆశీర్వచనం చేసి పంపించేశాడు. అయితే ఎప్పుడైతే ఈ వృషపర్వుడు కుమార్తె శర్మిష్ఠ అన్నాం కదా, ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటప్పటికీ జరిగింది తండ్రికి చెప్పింది. హడిలిపోయాడు ఆయన. అయ్యో సాక్షాత్తు మనకి గురువు గారు, మనం ఇలా ఉన్నామంటే ఆయనే కారణం, మరి ఆయన కుమార్తె ఇలా తోసేసారంటున్నావు అని చెప్పి ఆ కుమార్తెను తీసుకొని తండ్రి దగ్గరికి, ఈ గురువుగారి దగ్గరికి వచ్చాడు ఆయన. ఎవరు? వృషపర్వుడు. అయ్యా మా అమ్మాయి తెలుసో తెలియకో అపరాధం చేసింది, మన్నించండి అంటే ఆయన ఆగ్రహించే తగ్గలేదు ఆయనకి. ఈ కుమార్తె కూడా మరి తోసేసింది కదా అమ్మాయి, మరి కాస్త ఆగ్రహం కనపడింది. వెంటనే నా కుమార్తెని ఇలా చేసిన నీ కూతురు, ఇది మీరు చేసింది మంచి పద్ధతి కాదు, ఇంత అహంకారం పనికిరాదు. అయ్యా మీరు ఏం చెబుతారో చేస్తాను, మన్నించండి, మీరు చెప్పిన దాన్ని నేను కట్టుబడి ఉంటాను, నేను మీకు దాసాను దాసుండే అని చెప్పి కాళ్ళ మీద పడ్డాడు వృషపర్వుడు. వెంటనే ఆయన ఏమన్నాడంటే, నా కుమార్తె ఇప్పుడు మహారాణి అయినది, మరి యయాతి రాజుకి పట్టమహిషి కదా ఈవిడ, రాణి అయింది. ఆయనకి భార్య, యయాతి భార్య నా కుమార్తె దేవయాని. నా కుమార్తెకి ఈ క్షణం నుంచి నీ కుమార్తె శర్మిష్ట దాసిగా ఉండేలా ఏర్పాటు చేయమన్నాడు. చూడండి, అప్పటిదాకా రాకుమార్తె కండ కావరంతో కళ్ళు మూసుకుపోయి నానా మాటలు అన్నది. రాకుమార్తె కదా అంటే మరి. అయినప్పటికీ కూడా ఉత్తర క్షణంలో మళ్ళీ కొన్ని గడియలు గడిచేటప్పటికీ ఎవరినైతే కించపరిచిందో, ఎవరినైతే హీనంగా చూసిందో ఆమెకి ఆమె రాణి అయినది. ఆ రాణి దగ్గర ఈ రాకుమార్తె దాసిగా మారిపోయింది. అంచేత ఎవరికి కూడా అహంకారము పనికిరాదు. ధనమదం కానీ, విద్యామదం కానీ, రూపమదం కానీ. అందంగా ఉన్నాను ఒక్కొక్కడికి మహాగర్వంగా ఉంటుంది. ఎంతకాలం ఉంటుంది మాయదారందం? ఎంతకాలం ఉంటుందండి? వయస్సు 40 వచ్చాయా ఇంకా క్రమేపీ క్షీణిస్తూ ఉంటుంది. అందరూ ఎవరికైనా సరే మానవ సహజం. ధనం ఎంతకాలం ఉంటుందండి? ఇప్పుడు చూసారా రాకుమార్తె మరి కొన్ని గడియలు గడవక ముందే దాసిగా అయిపోయింది. ఈ ధనము శాశ్వతం కాదు, ఈ అందము శాశ్వతం కాదు, ఈ అధికారం అంతకన్నా శాశ్వతం కాదు. అంటే ఏదీ శాశ్వతం కాదనే భావన కలిగి ఉండి మరి మంచి మార్గంతో తనేమిటో తను తెలుసుకోవాలి ముందు. అలా తెలుసుకుంటే గర్వం ఉండదు, అహంకారం ఉండదు, ఎవరి మీద ఈర్ష్యాద్వేషాలు ఉండవు. అలా ఉంటే మానవుడు ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.